శ్రోతలకు నమస్కారం. Varanasi కథలు కవితలకు ఆహ్వానం. ఇప్పుడు నేను చదవబోయే కవిత పేరు రక్త సింధూరం. ఇంకా నీ కాళ్లకు పారాణి ఆరనే లేదు, ఇంకా నీ చేతులకు పూసిన గోరింటాకు వాడనే లేదు. నీ నుదుట పూచిన సింధూరం నీ వదనాన బాలభానుడిలా ప్రకాశిస్తోంది. నీ కాలి వ్రేళ్లకు తొడిగిన వెండి మెట్టెలు, నీ చేతి వ్రేళ్లకు మెరుస్తున్న వజ్రపు టుంగరం నీ కళ్యాణ ఘడియల్ని గుర్తుకు తెస్తున్నాయి. ఇంకా నీ దాంపత్య జీవితపు ఆనంద గడియల అనుభవైక స్థితి పరిపక్వత కాలేదు. అంతలోనే ముష్కరుల ఘాతుక తుపాకీ గుళ్ళకి నీ పచ్చని జీవితం కకావికలమైపోయింది. నీ ఆశలు పటాపంచలై నీ భర్తని విగత జీవుణ్ణి చేశారి మదోన్మత్త నరరూప రాక్షసులు. నీ నుదుటి సింధూరాన్ని తుడిపేశారు. నీ ఆక్రందనలు, ఆర్తనాదాలు ఉగ్రమూకల హృదయాలను కరిగించనే లేదు. అమ్మా భారతనారి, నీకు తోడుగా ఈ అన్నయ్య ఉన్నాడు. మన ప్రియతమ నాయకుడు, అపర చాణక్యుడు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మత ముష్కరుల పాలిట సింహస్వప్నం ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్రవాద తండాల్లో దాక్కున్న ముష్కరులను వేటాడి వేటాడి చంపి నీకు రక్త సింధూరంతో ఆశీర్వదించిన వేళ భారతావని పులకరించింది. ప్రతి భారతీయుడి గుండె మాతృభూమి కోసం దిక్కులు పిక్కటిల్లేలా, ఉగ్రవాద దేశానికి భీతి కొలిపేలా గర్జిస్తోంది నేడు. ఉగ్రవాదాన్ని ఉరితీయమని, ఉగ్రవాదుల్ని మట్టుబెట్టమని. ఏప్రిల్ నెలలో పహల్గావ్ అనే కాశ్మీరు విహారయాత్రలో ఉన్నటువంటి మన భారతీయ స్త్రీలను, పురుషుల్ని ఉగ్రవాదులు చంపిన వేళ రాసిన కవిత. ఆదరిస్తారు కదూ. Thank you. జై హింద్.